Hi friends, welcome to our channel Sravanthi cooking home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మనం ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడా ఎలా చేయాలో చూద్దాము. అది నేను మీకు చేసి చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది చికెన్ పకోడా. చూడండి ఎంత బాగుందో, ఎంత కమ్మగా ఉందో. ఇదైతే ఎప్పుడు బయట తెచ్చుకోవడమే కానీ ఇంట్లో అయితే ఎప్పుడు చేయలేదు. ఈరోజు ట్రై చేసాము, చాలా బాగా కుదిరింది. మీరు కూడా చూసి మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. నేనైతే కేజీ చికెన్ తీసుకొచ్చాను. కేజీ చికెన్ నీట్గా కడిగి ఒక బౌల్లో వేసి పెట్టుకొని రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం. ఇదైతే చికెన్ పకోడా పౌడర్ ఫ్రెండ్స్. ఇది నేను షాప్లో తీసుకొచ్చాను, సూపర్ మార్కెట్లో. దీన్ని వేసుకొని చేసుకుంటే చాలా బాగా వస్తుంది చికెన్ పకోడా, అందుకే తీసుకొచ్చి చేస్తున్నాను. ఇది వేసాక నేను రెండు స్పూన్ల ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం పెప్పర్ పౌడర్, ఇవన్నీ కూడా నేను ఇందులో వేసుకున్నాను. ఇవన్నీ వేసాక మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే చికెన్ పకోడా చాలా బాగా వస్తుంది. చూడండి, పెప్పర్ పౌడర్ అయితే కొంచెం వేసుకోండి, ఎక్కువ స్పైసీ ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా అయితే కలిపి పెట్టుకోవాలి పక్కన. ఇలా బాగా మొత్తం ప్రతి ముక్కకి ఈ పేస్ట్ అనేది పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా కలిపి ఒక వన్ అవర్ నేను పక్కన పెట్టుకుంటున్నాను. మంచిగా ఇలా నాన నానితే మంచిగా టేస్ట్ బాగుంటుందని నేనైతే ఇప్పుడు ఇందులోకి తినడానికి గార్నిష్ కోసం రెండు నిమ్మకాయలు, ఒక క్యారెట్, రెండు ఆనియన్స్ సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నానండి. ఇలాగ స్లైడ్స్ లాగా కోసాను. ఇట్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇదైతే మంచిగా నానింది. ఒక ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, అంటే మనకి ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని, అది హీట్ అయ్యాక ఇలా చికెన్ పీసులన్నీ ఇందులో వేసుకున్నాను. అన్నీ కాదండి, కొంచెం కొంచెం. ఫస్ట్ అయితే నేను మా బాబు కోసం కారం తక్కువ వేసాను. తర్వాత ఫుడ్ కలర్ కానీ ఏమీ వాడలేదు. కారం తక్కువ వేస్తే వాడికి ఇష్టమని ఇలా కొత్తిమీర కానీ పుదీనా కానీ ఏమి ఇందులో వేసుకోలేదు. వాడిది మంచిగా వాడికి వాడికి కావాల్సిన విధంగా వాడికి ఫ్రై చేసి ఇచ్చేసాను. ఇప్పుడైతే ఇది మా ఇంట్లో మా పెద్ద పిల్లల కోసం చేస్తున్నాను. అందుకోసం ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి అవి కూడా వేసుకున్నాను నేను. కొంచెం కారం కూడా వేసాను. వేసాకైతే ఫ్రై ఇలా వస్ ఇలా వచ్చింది. మంచిగా ఆయిల్లో కుక్ అయ్యాక చాలా బాగుంది చికెన్ పకోడా అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ చికెన్ పకోడాని నేను చెప్పిన విధంగా.
చూడండి ఇలాగే. నేను ఇలాగే ఒక త్రీ, ఫోర్ టైమ్స్ వేసి తీసాను ఫ్రెండ్స్ ఇవి చికెన్ పీసులు అనేటివి. ఇవైతే లాస్ట్. ఇంకా మీరు కూడా ఇలాగే ఇంట్లో చేసి పెట్టండి ఫ్రెండ్స్ పిల్లలకి. బయట అయితే తెచ్చి పెట్టకండి. వాళ్ళు ఏం ఆయిల్ వాడతారో తెలియదు, అసలు ఎలా చేస్తారో కూడా తెలియదు. చాలా టేస్టీగా ఉండింది. నేను చికెన్ పకోడా చేశాను కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి పిల్లలకి పెట్టండి. ఇదైతే నేనైతే స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో వెలిగించి మంచిగా ఇవి ఇలా కుక్ చేశాను ఫ్రెండ్స్. అప్పుడే మె మెత్తగా ముక్క బాగా సాఫ్ట్గా మంచిగా ఉడుకుతుంది. అప్పుడే టేస్టీగా కూడా ఉంటుంది. అందుకే ఇలా ఇది ఇలా కుక్ చేశాను. మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేశాను. లోపల ముక్క బాగా ఉడికితేనే కదా టేస్ట్ వస్తుంది. చూడండి ఇలాగే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. చికెన్ మొత్తం అయితే ఇలాగే నేను తీసాను, వేసాను. ఇప్పుడైతే మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చికెన్ పకోడా చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పక ట్రై చేయండి మీరు. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను మరెన్నో వంటలు మీకు నచ్చే విధంగా చేసి చూపిస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you friends. ఇప్పుడైతే ఈ చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. మంచిగా ఇలా తినేయడమేను ఇంకా. చూడండి, కొంచెం ఆనియన్, క్యారెట్, నిమ్మ చెక్క వీటిలతో తినేసేయండి. మీరు కూడా ఇలాగే చేసుకొని.